తెలంగాణను తెర్లు చేస్తున్న congress గుండెలు అదిరిపోవాలి. రజతోత్సవ సభ తరతరాల telangana చరిత్రకు గుర్తుగా నిలుస్తుంది. telangana నలుమూలల నుంచి దండు కదిలితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. పుట్టల నుంచి చీమలు వచ్చినట్లు ప్రజలు వరంగల్ సభకు వస్తారు. వరంగల్ రజతోత్సవ సభను చూసి congress పార్టీ అతలాకుతలం అవుతుంది. సభలంటే బీఆర్ఎస్ సభలే అని ప్రపంచమంతా మాట్లాడుకునేలా ఉంటుంది. ఇప్పటికి కూడా ఏదైనా సభ పెట్టినా ఏ పార్టీలు ఎవరు చూసుకున్నా కూడా మనం ఏదైనా సభలు పెట్టినా కూడా ఎప్పుడైనా కూడా బీఆర్ఎస్ తోనే కంపేర్ చేసుకుంటారు వీళ్ళు. ఎందుకంటే బీఆర్ఎస్ కా రికార్డ్స్ ఉన్నాయి. బీఆర్ఎస్ ఎప్పుడు సభ పెట్టినా కూడా అంత రికార్డ్ స్థాయిలో జనాలు రావడం కూడా జరుగుతుంది. అవన్నీ గణాంకాలతో సహా కూడా ఉన్నాయి. కేసీఆర్ గురించి అసలు మనం పల్లెలలో ఏడ మాట్లాడుకున్నా కూడా ప్రతి ఒక్కరికి ఇట్లా రోమాలు నిల్చుండే వాళ్ళందరి ఇప్పటికి కూడా ఉన్నది. కార్యకర్తల బలం ఉన్నది, ప్రజల బలం కూడా బీఆర్ఎస్ కి ఉంది. కానీ ఏవో చిన్న అవకతవకల వల్ల ప్రభుత్వం ఈసారి అధికారంలోకి రాలేదు, అంతే. కానీ కేసీఆర్ పైన అభిప్రాయం కానివ్వండి, ఆ పార్టీ పట్ల ఆ అభిప్రాయం అదంతా కూడా ప్రజలకు ఇప్పటికి కూడా ఒక మంచి టాకే నడుస్తున్నది.